హాయ్ ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
2025 మార్చి నెలలో 12 రాసుల వారి ఫలితాలు. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వటం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. ముందుగా మేషరాశి. ఆరోగ్య విషయంలో మరింత శ్రద్ధ వహించాల్సి వస్తుంది. నేత్ర శిరో సంబంధిత అనారోగ్య సమస్యలు చికాకులు పరుస్తాయి. ఆర్థిక వ్యవహారాలు గందరగోళంగా ఉంటాయి. నూతన రుణ ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. జీవిత భాగస్వామితో ఊహించని వివాదాలు కలుగుతాయి. చేపట్టిన పనులు మందగా సాగుతాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు వాయిదా పడతాయి. పుణ్యక్షేత్ర సందర్శనం చేసుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో అధికారులతో సమస్యలు కొంత చికాకు పరుస్తాయి. నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి రావు. మాసాంతమున శుభకార్యాలకు హాజరవుతారు. అవసరానికి ఏదో విధంగా ధన సహాయం లభిస్తుంది. ప్రతి గురువారం గోవుకు శనగలు దానం పెట్టాలి. దుర్గా ఖడ్గమాల స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. వృషభ రాశి ఫలితం. అవసరానికి బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు లాభసాటిగా సాగుతాయి. నూతన కార్యక్రమాలను ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక వ్యవహారాలు లాభసాటిగా ఉంటాయి. విలువైన వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యులతో వివాహాది శుభకార్యాలకు హాజరవుతారు. వ్యాపార విస్తీరణకు ప్రయత్నాలు సజావుగా సాగుతాయి. చిన్న తరహా పరిశ్రమలకు అనుకూల వాతావరణం ఉంటుంది. మాసాంతమున దూర ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. ఉద్యోగమున స్థానచలన సూచనలు ఉన్నవి. మానసికంగా గందరగోళ పరిస్థితులు ఉంటాయి. ప్రతినిత్యం సూర్య నమస్కారాలు చేసుకోవడం మంచిది. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. మిథున రాశి ఫలితము. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. మొండి బాకీలు వసూలవుతాయి. ధనదాయ మార్గాలు పెరుగుతాయి. గృహమున శుభకార్యమూలకంగా ధన వ్యయం చేస్తారు. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. చాలా కాలంగా పూర్తి కాని పనులను పూర్తి చేస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు లోటు ఉండదు. వృత్తి ఉద్యోగాలలో అధికారులతో సఖ్యత కలుగుతుంది. నూతన వ్యాపార ప్రారంభానికి అవరోధాలు తొలగుతాయి. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు. మాసం ప్రారంభంలో ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేయడం మంచిది. శనివారం 1.25 కేజీ నల్ల నువ్వులు దానం ఇవ్వడం, పంచముఖ హనుమత్ కవచ పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు.
karkataka rasi వారి ఫలితం. అన్ని రంగముల వారికి లాభసాటిగా ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలు గతం కంటే మెరుగ్గా అవుతాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. కొన్ని వ్యవహారాల్లో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారాలలో విశేషంగా రాణిస్తారు. ఇంటా బయట గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. గృహమున శుభకార్య నిర్వహణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగుతాయి. వ్యాపారాలు గతం కంటే మెరుగు ఉంటాయి. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను సందర్శించుకుంటారు. మాసం మధ్యలో ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం మంచిది. స్వల్ప అనారోగ్య సమస్యలు చికాకులు పరుస్తాయి. మంగళవారం రోజు కేజీంపావు కందులు దానంగా ఇవ్వడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. సింహరాశి వారి ఫలితం. అన్ని రంగముల వారికి ఇబ్బందులు తప్పవు. నేత్ర సంబంధిత అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ఇతరులతో ఆచితూచి మాట్లాడడం మంచిది. ముఖ్యమైన పనులలో అధిక శ్రమతో ఫలితాన్ని పొందుతారు. వాహన ప్రయాణాల్లో జాగ్రత్త వహించాలి. ఇంటా బయట కొందరు ప్రవర్తన వలన మానసిక ఆందోళనలు కలుగుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు మందకొడిగా సాగుతాయి. భూ సంబంధిత క్రయ విక్రయాలు నష్టాలు తప్పవు. వృత్తి ఉద్యోగాలలో పని ఒత్తిడి అధికమై సమయానికి నిద్రాహారాలు ఉండవు. నిరుద్యోగ ప్రయత్నాలు నిరుత్సాహపరుస్తాయి. దీర్ఘకాలిక రుణాలు ఒత్తిడి పెరుగుతుంది. మాసం చివరన పరిస్థితులు కొంతవరకు అనుకూలిస్తాయి. ఆర్థికంగా సమస్యల నుంచి బయటపడతారు. మంగళవారం 1.25 కేజీ కందులు, గురువారం 1.25 కేజీ శనగలు దానంగా ఇవ్వడం, శివ సహస్రనామ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. కన్యా రాశి ఫలితం. నేత్ర శిరో సంబంధిత ఆరోగ్య సమస్యలు కొంత చికాకు పరుస్తాయి. ఇంట బయట పని ఒత్తిడి అధికమై సమయానికి నిద్ర ఆహారాలు ఉండవు. అవసరానికి చేతిలో డబ్బు నిల్వ ఉండదు. అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పనులు పూర్తి కాక మానసిక ఆందోళనలు పెరుగుతాయి. మాసం మధ్యలో గృహమున ఊహించని సంఘటనలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాల్లో గందరగోళ పరిస్థితులు ఉంటాయి. ఉద్యోగస్తులకు స్థానచలన సూచనలు ఉన్నవి. సోదరులతో స్థిరాస్తి వివాదాలు చికాకు పరుస్తాయి. దైవ సేవా కార్యక్రమంలో పాల్గొంటారు. మాసం చివరిలో ఆర్థిక అవసరానికి ధన సహాయం లభిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆదివారం 1.25 కేజీ గోధుమలు దానం ఇవ్వడం, విష్ణు పంజర స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు.
మార్చి నెలలో తులారాశి ఫలితం. చేపట్టిన పనులలో ఆటంకాలు ఉంటాయి. ముఖ్యమైన పనులలో అధిక శ్రమతో అల్ప ఫలితాన్ని పొందుతారు. అనుకున్న సమయానికి అనుకున్న విధంగా ధన సహాయం అందుకే ఇబ్బంది పడతారు. కుటుంబ పెద్దల ఆరోగ్యంలో జాగ్రత్త వహించాలి. జీవిత భాగస్వామితో చిన్నపాటి మాట పట్టింపులు ఉంటాయి. మాసం మధ్యలో నుండి కొంత అనుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆదాయ మార్గాలు విస్తృతమవుతాయి. ఉద్యోగమున పదోన్నతులు పెరుగుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అధికారుల సహాయంతో నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్యం కొంత మెరుగుపడుతుంది. ఉలవలు కేజంబావు మంగళవారం దానం ఇవ్వడం వల్ల, గణపతిని ఆరాధన చేయటం వలన శుభ ఫలితములను పొందుతారు. మార్చి నెలలో వృశ్చిక రాశి ఫలితం. అన్ని రంగముల వారికి యోగదాయకంగా ఉంటుంది. ఆర్థిక సమస్యలు అధిగమించి ముందుకు సాగుతారు. ప్రతి వ్యవహారంలోనూ ధైర్యంగా నిర్ణయాలు అమలుపరిచి లాభాలు అందుకుంటారు. సోదరులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. విలువైన వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. సంతాన, విద్యా, ఉద్యోగ విషయాలలో శుభవార్తలు అందుతాయి. పదోన్నతులు పెరుగుతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి బయట పడతారు. వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు అందుతాయి. మాసం చివరన ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకొని ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇంద్రకృత లక్ష్మీ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. మార్చి నెలలో ధనుసు రాశి ఫలితం. ధనదాయాల మార్గాలు పెరుగుతాయి. ధైర్యంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు కుటుంబ సభ్యుల అందరికీ నచ్చే విధంగా ఉంటాయి. వృత్తి ఉద్యోగాలలో లాభసాటిగా సాగుతాయి. దూరపు బంధువుల ఆగమనం ఆనందం కలిగిస్తుంది. గృహమున శుభకార్యాలు నిర్వర్తిస్తారు. విలువైన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. గృహ నిర్మాణ ప్రయత్నాలు అవరోధాలు అధిగమించి ముందుకు సాగుతారు. భాగస్వామి వ్యాపారాలలో వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. భూ విక్రయాలు ఆశించిన లాభాలు అందుతాయి. మాసం చివరన గృహమున కొన్ని సంఘటనలు ఆశ్చర్యకరంగా కలిగిస్తాయి. ధన వ్యవహారాలలో ఇతరులకు మాట ఇవ్వడం మంచిది కాదు. శనివారం 1.25 నల్ల నువ్వులు దానంగా ఇవ్వడం, శనీశ్వర స్వామికి తైలాభిషేకం చేయించడం, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. మార్చి నెలలో మకర రాశి ఫలితం. అన్ని రంగముల వారికి లాభసాటిగా ఉంటుంది. ధనదాయ విషయంలో లోటుపాట్లు ఉండవు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. దీర్ఘకాలిక రుణాల నుండి కొంతవరకు ఉపశమనం కలుగుతుంది. మాసం మధ్యం నుండి దూర ప్రయాణాల్లో మార్గావరోధాలు కలుగుతాయి. ముఖ్యమైన వ్యవహారాలలో మందకొడిగా సాగుతాయి. ఇంటా బయట అకారణ వివాదాలు కలుగుతాయి. సంతాన ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయటం మంచిది కాదు. వృత్తి ఉద్యోగాలలో సహోద్యోగులతో మాట పట్టింపులు ఉంటాయి. శనీశ్వర స్వామికి శనివారం తైలాభిషేకం చేయించడం, 1.25 కేజీ నల్ల నువ్వులు శనివారం దానంగా ఇవ్వడం, పంచముఖ హనుమత్ కవచం పారాయణం చేయటం వలన శుభ ఫలితములను పొందుతారు. మార్చి నెలలో కుంభరాశి ఫలితం. ఆదాయ మార్గాలు విస్తృతం అవుతాయి. చాలా కాలంగా పూర్తి కాని పనులను అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. వివాదాలకు సంబంధించి ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. కొన్ని వ్యవహారాలలో బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో వివాహాది శుభకార్యాలకు హాజరవుతారు. శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగుతాయి. నిరుద్యోగ కలలు సాకారం అవుతాయి. వ్యాపార విస్తరణకు ప్రయత్నాలు లాభసాటిగా సాగుతాయి. మాసం చివరన దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. స్త్రీ సంబంధిత వివాదాలు కొంత చికాకు పరుస్తాయి. శనివారం 1.25 కేజీ నల్ల నువ్వులు దానంగా ఇవ్వడం, శనీశ్వర స్వామికి తైలాభిషేకం చేయించడం, హనుమాన్ చాలీస పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు. మార్చి నెలలో మీనరాశి ఫలితం. కోపతాపాలు అదుపులో ఉంచుకోవడం మంచిది. ఉన్నతాధికారులతో మాట్లాడేటప్పుడు ప్రధానంగా వ్యవహరించాలి. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. ఆర్థిక వ్యవహారాలు కొంత నిరుత్సాహపరుస్తాయి. నూతన కార్యక్రమాలను ప్రారంభించడం మంచిది. వృత్తి ఉద్యోగాలలో అదనపు పని బాధ్యతల వలన తగిన విశ్రాంతి లభించదు. సోదరులతో స్థిరాస్తి వివాదాలు మానసికంగా తలచివేస్తాయి. వృత్తి వ్యాపారాలలో ఆలోచించి నిర్ణయాలు తీసుకొని ముందుకు సాగడం మంచిది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు మందగిస్తాయి. చిన్న తరహా పరిశ్రమలకు పెట్టుబడుల విషయంలో లోటుపాట్లు తప్పవు. మాసం చివరన దూరపు బంధువుల నుండి అందిన ఆహ్వానాలు కొంత ఊరట కలిగిస్తాయి. ధనాదాయం మార్గాలు పెరుగుతాయి. గురువారం 1.25 కేజీ శనగలు దానంగా ఇవ్వడం, శనివారం 1.25 కేజీ మినుములు దానంగా ఇవ్వడం, దుర్గా స్తోత్ర గురుచరిత్ర పారాయణ చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు.